గోమాతలు చనిపోవడానికి, భారతదేశాలు అంతరించిపోవడానికి ప్రధాన కారణం ఎరువులే, రసాయనిక ఎరువులే, వాటి నిషేధితమైన ఎరువులే. ఇట్లా మొత్తం సర్వనాశనం అవుతూ భూమాత మొత్తం సర్వంతం కాకుండా ఆగమైపోతుంటే, సముద్రంలో గంగా, యమున, సరస్వతి లాంటి పుణ్యనదులు, కృష్ణానదులు లాంటి గోదావరి నదులు, ఏ దేశం లేని అపూర్వమైన నదులు మన దేశంకు ఉండి, మన దేశంలో ఉండే నీళ్లు మొత్తం 100కి 95% నీళ్లు మొత్తం సముద్ర పాలవుతున్నాయి. బుద్ధి జ్ఞానం లేదు. మనకు శాస్త్రం, మనకు దేశం, మనకు ఒక లెక్క, ఒక పత్రం. 1,00,000 కోట్ల రూపాయలతోనే కాళేశ్వరం 1,00,000 కోట్ల రూపాయలతో పెట్టే 1,00,000 కోట్ల రూపాయలు ఇట్లా సర్వనాశనం చేసిండ్రో, కుప్పగూలిపోతుందో. ఈరోజు ఆ ముస్లిం రాజు వాడు మంచోడో చెడ్డోడో తర్వాత సంగతి. నైజాం కాలంలో మొజంజా మార్కెట్ చూడండి, గోల్కొండ చూడండి, సిమెంట్ పెట్టిండ్రా, గమ్ము పెట్టిండ్రా, బంక పెట్టిండ్రా, కాకరకాయ పెట్టిండ్రా, బెల్లం పెట్టిండ్రా, కోడిగుడ్డు పెట్టిండ్రా? ఏం లేదు. రాళ్ళ మీద రాళ్ళు పెట్టి కడితేనే వందల సంవత్సరాలు ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయలు బొందలు పోస్తుండ్రు. టీఆర్ఎస్, బీఆర్ఎస్ని నానా రకాలుగా హేళన గేలన చేస్తున్న భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ వేల వేల కోట్ల రూపాయలు కాళేశ్వరంలో దండుకున్నదా లేదా? సుప్రీంకోర్టులో నిరూపణ అయిందా లేదా? దాని కాంట్రాక్ట్ చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇట్లా ఏదన్నా కాంట్రాక్ట్ తీసుకో, ఏదన్నా కట్టుబడి పెట్టి ఏమన్నా డ్యాములు పెడదామంటే డ్యాములు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం, ప్రైవేట్ వాళ్ళు ఇస్తే వాడింత వీడింత తినడం, అవి కూలిపోవడం, సముద్రం నీళ్ళంతా ఆగమవడం. దీని గురించి ఏమైనా చర్చ జరుగుతుందా? 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో సిగ్గు శరం లేని పరిపాలన కదా ఇది, బుద్ధి జ్ఞానం లేని పరిపాలన కదా ఇది. మానవుడు ప్రకృతిలో మానవుడు ఎక్కడ బ్రతుకుతాడు? మానవుడికి కావాల్సిందేంది? గాలి. మానవుడు కావాల్సిందేంది? నీరు. ఎక్కడ నీరు ఉంటే అక్కడ మానవ సమాజం, మానవ నవ నాగరిక అభివృద్ధి చెందిన దాఖలాలు కదా. గంగా, సింధు నాగరికత లోయల్లో మనకు కనిపించిన ఇవన్నీ మనకు సాక్ష్యాలు కదా. మన నీళ్ళు ఇట్లా వృధా అయిపోతాయంటే బుద్ధి జ్ఞానం ఉన్నదా? వరదల్లా వస్తున్నా, వరదల్లా వస్తూ వరదలా సముద్రం కలుస్తుంటే దాని గురించి మనం ఆలోచిస్తాం కానీ, ఆలోచించం కానీ వరదలా వచ్చే డబ్బులు కావాలా మనకి? ఆదాని మోదానిలకు డబ్బులు కావాలా? దాని నుండి లంచాలు కావాలా ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి? దీని మీద చర్చే లేదు. తెలుగు రాష్ట్రాలకు పసుపు బోర్డు, గిరిజన యూనివర్సిటీకి కరీంనగర్ ఐఐటి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఎగనామం పెట్టండి మీద <laughs> చర్చే లేదు. అమ్మ ఓరు నాయన, మీకు ఇప్పుడు 13 రోజుల పరిపాలన, 13 రోజుల పరిపాలన, 13 రోజుల పరిపాలన డబాలను కూలిపోవడానికి కారణం ఏంది? వాజ్పేయి గవర్నమెంట్ కూలిపోవడానికి కారణం ఏంటి? ఇందిరాగాంధీని మొత్తం గడగడలాడించి, ఇందిరాగాంధీని గడగడలాడించి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పుడితే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగు జనాలంతా సుందరయ్య గారి నాయకత్వాన మొత్తం పోరాటం చేసి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించింది ఎవరు? తెలుగువారు కాదా? ఇండియా గవర్నమెంట్కి వ్యతిరేకంగా అంతకుముందు విపి సింగ్ ఉన్నప్పుడు కానీ, హరికిషన్ సింగ్ సుర్జిత్ సిపిఎం ప్రధాన కార్యదర్శి ఉన్నప్పుడు కానీ ఈ దేశాన్ని లౌకిక దేశంగా, ఇప్పుడే ఈ మతోన్మాద పరిపాలన భారతదేశం ఎంత భయంకరంగా ఉంటుందని ఇట్లనే మండల కమిషన్ విషయంలో, రిజర్వేషన్ల విషయంలో విపి సింగ్ ఉన్నప్పుడు దేశాన్ని మొత్తం ముందు నడుపుతున్నప్పుడు దాన్ని నడిపించిన ఘనత ఎవరిది? తెలుగు ప్రజానికంది కాదా? ఎన్టీ రామారావుది కాదా? కన్నేసింది, కన్నేసింది ఉత్తరాది హిందీ రాష్ట్రాల ప్రజలు. అఖండమైన తెలుగుదేశాన్ని, తెలుగు ప్రజల్ని, వాళ్ళ ఐక్యతని, వాళ్ళ చైతన్యాన్ని, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో పోతే కొడుకో నైజాం సరుకున్నాడంటూ నైజాం నవాబునే గోరి కట్టిన తెలుగు చైతన్యం, తెలంగాణ గడ్డ, ఎర్రని గడ్డ, ఆ గడ్డనే <laughs> సోనియా గాంధీ పుట్టినరోజు కేక్ లాగా రెండు కత్తిరించాలా?